హాయ్ మిత్రమా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు సండే మా ఇంట్లో స్పెషల్ వచ్చి నాటికోడి పులుసు, అలసంద గారెలు, కబాబు, మా సింబాకి ఆమ్లెట్. మన సండే అయితే నా చేయి బాగా కాలిపోయింది కదా, ఈ సండే కూడా నాకు చేయి ఇంకా మానలేదన్నమాట గాయము. అందుకే మా పాప నాకు వంట చేసేకి హెల్ప్ చేస్తుంది. ఈ వారమంతా కూడా మా పాప బాగా నాకు హెల్ప్ చేసింది. మా అమ్మ తర్వాత ఎవరైనా నాకు హెల్ప్ చేస్తారంటే అది నా కూతురే అనమాట. ఇంకా చేసేకి మా ఆయనకి ఆప్షన్ లేదు, పాపం డ్యూటీకి వెళ్ళిపోతారు, ఎప్పుడు పొద్దున్న పోతే రాత్రికి వస్తారు కాబట్టి. ఇంకా పాపం నా కూతురే నాకు చాలా హెల్ప్ చేసింది, ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తుంది. నేను నాటికోడి పులుసు బాండీలో చేస్తున్నాను, ఎందుకంటే కుక్కర్ కూడా మొన్న పేలిందనమాట. అందుకే మా ఆయన పక్కకు పెట్టేశారు, కొందామని, కొనాలి. నాటికోడి పులుసులోకి నేను కొంచెం కొబ్బరి ఎక్కువ వేసి మసాలా వేస్తానన్నమాట. ఆ మసాలా కూడా ఈసారి నేను చాలా వేసాను. డబ్బాలకి కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడైనా కుర్మాస్, ఆలు కుర్మా, క్యాప్సికమ్ కుర్మా, బఠానీ కుర్మా అలా చేసుకోవచ్చు కదా మసాలా ఉంటే ఫ్రిడ్జ్లో. అందుకని నేను కొంచెం ఎత్తిపెట్టాను డబ్బాలో వేసి. ఇప్పుడు బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసి అది మసాలా కొంచెం ఫ్రై బాగా వేగాలన్నమాట. నేను టమోటా కట్ చేసి వేస్తాను ఎప్పుడును, ఈసారి అయితే చెయ్యి బాగాలేదు కాబట్టి మసాలాలకే ఒక 5 టమోటాలు వేసేసాను, మిక్సీ పట్టేసాను టమోటాలు కూడా. అది బాగా మసాలా బాగా ఏగుతూ ఉంటుంది కదా, వేగాలి. వేగిన తర్వాత చూడండి ఇలా బాగా వేగాలన్నమాట. బాగా చూడండి ఇలా బాగా వేయించాల, నూనె వేసి బాగా వేయించిన తర్వాత ఉప్పు కారం పసుపు అంతా వేసి ఇలా వేయించేసి తర్వాత చికెన్ వేసేసాను. దీంట్లో ఉడుకుతుందో లేదో అని నాకే డౌట్ వస్తుందన్నమాట. నేను అలాగే ఈ సైడ్లో వీడియో కూడా తీస్తా ఉన్నాను, ఎందుకంటే ఆ వీడియో తీసేది కూడా మాది చాలా చిన్నది వంటిల్లు, ఇరుకాటము, దాంట్లోనే నేను వీడియో తీస్తా ఉన్నాను, మెల్లగా నేర్చుకుంటున్నాను వీడియో తీసేది కూడా. ఏందో నాకు బాండ్లీలో ఉడుకుతుంది, ఏ టైం పడుతుందో ఉడికేకి. ఇంకా తర్వాత పెప్పర్ పౌడర్ వేసేసాను. తర్వాత కబాబ్ పెట్టాను. ఈ పక్క చూడండి కబాబ్కు నూనె పెట్టి కబాబ్ వేసేసాను. ఆ పక్క గారెలు వేసాను, అలసంద గారెలు. నేనైతే తింటాన్నాను, నేనొక్కటి, మా బాబు ఒకటి, మా పాప ఒకటి, మా ఆయన ఒకటి తింటా అన్నాను అనమాట గారెలు, అలసంద గారెలు. దాంట్లోకే ప్లేట్లో కబాబ్ వేసాను. చూడండి కబాబ్ ఎంత బాగా వచ్చిందో. కబాబు నేను ఎక్కడ నేర్చుకున్నానంటే మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను, తను బాగేస్తుంది, నేను కూడా అలా నేర్చుకున్నాను. చూడండి ఫుడ్ అయితే తినేస్తున్నాము.
నేనైతే అవన్నీ చూపిలేదు, వీడియో తీసేది మర్చిపోయినాను. ఇంకా తినేది ఒకటే వీడియో తీసాను అనమాట. నాటికోడి పులుసు, గారెలు, కబాబు, ఆమ్లెట్ వేసాను. కూర్చొని తింటా అన్నాం అనమాట. చూడండి, ఇంకా టీవీ చూసుకొని తింటా అన్నాము. ఇది హ్యాపీ మూమెంట్ అనమాట. తర్వాత నేను చపాతీలు కూడా చేశాను. నేను ఆ వీడియో తీయలేదు, ఫోటో కూడా తీసాను, అందుకే ఫోటో పెడుతున్నా. ఇదిగోండి, ఆమ్లెట్ కూడా ఇప్పుడు వేసినాను.
ఆమ్లెట్.